హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. అది వచ్చేసి నేను కిచెన్కి సంబంధించి ఒక 6 టిప్స్ చెప్తాను. అవైతే మీకు బాగా యూస్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అయితే మా ఇంట్లో ఒక పాత బాటిల్ ఉండే దాన్ని బాగా కడుక్కొని దానికి ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ చేసుకొని దాంట్లో వాటర్ నింపుకొని మనీ ప్లాంట్ పెట్టి ఇంట్లో పెట్టాను. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మనం ఎప్పుడైనా కోల్గేట్ తెచ్చుకున్నప్పుడు ఆ కోల్గేట్ బాక్స్ని పడేయకుండా ఈ టిప్ వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. అందులో నుంచి కోల్గేట్ తీసేసుకొని మనం జుట్టు దువ్వుకున్నప్పుడు కొంచెం జుట్టు రాలుతుంది కదా, ఆ జుట్టును అక్కడ ఇక్కడ పడేయకుండా బాక్స్లో వేసేస్తే హెయిర్స్ అనేటివి ఎక్కడ ఉండకుండా బాక్స్లోనే ఉంటాయి. ఈ టిప్ వచ్చేసి ఇంకా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక గిన్నె తీసుకున్నాను నేను, గిన్నెలో వాటర్ తీసుకున్నాను. మనం ఎగ్స్ తీసుకొచ్చుకున్నప్పుడు అవి ఖరాబ్ అయినాయా మంచివి అని తెలుసుకోవడానికి టిప్ వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. నేనైతే అంగన్వాడీ ఎగ్స్తో ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో 4 ఎగ్స్ వేసాను. ఆ 4 ఎగ్స్ అనేటివి మునిగాయి. ఒకవేళ పైకి తేలితే ఆ ఎగ్స్ అనేటివి ఖరాబ్ అయినట్టు అర్థం. నేను తీసుకున్న ఎగ్స్ అయితే అన్నీ మునిగాయి, ఖరాబ్గా లేవని తెలుసుకున్నాను ఈ టిప్ ద్వారా. మీరు కూడా ఎప్పుడైనా ఎగ్స్ తెచ్చుకుంటే ఈ ప్రాసెస్ని, ఈ టిప్పుని యూజ్ చేయండి. డెఫినెట్గా మీకు కూడా రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మన ఫేస్ కానీ మన బాడీకి కానీ ట్యాన్ వచ్చి మొత్తం బాడీ మొత్తం బ్లాక్ అవ్వడం లేదా ఫేస్ బ్లాక్ అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు ఒక అరటిపండు తొక్క తీసుకొని దాని మీద బ్రూ కాఫీ పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా రుద్దుకోవాలి. అలా రుద్దితే ట్యాన్ అనేది రిమూవ్ అవ్వడం జరుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే రిజల్ట్ వచ్చింది. నేను ట్యాన్ అయితే నేను ప్రాసెస్ చేశాను హ్యాండ్స్కి. అయితే మీరే డిఫరెన్స్ చూసేయండి. ఈ ట్యాన్ రిమూవ్ చేసుకున్న హ్యాండ్కి కొంచెం వైట్గా హ్యాండ్ అనేది వైట్గా అయింది. ట్యాన్ రిమూవ్ చేయని హ్యాండ్ కొంచెం బ్లాక్గా ఉంది. ఈ ప్రాసెస్ అయితే నాకు బాగా వర్కౌట్ అయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీరు బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్యాన్ రిమూవ్ అవ్వాలంటే ఈ ప్రాసెస్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ట్యాన్ రిమూవల్ కోసం కాఫీ పౌడర్ ప్యాకెట్ని కట్ చేసుకున్నాం కదా, అలా అందులో కాఫీ పౌడర్ ఉండడం వల్ల అది గడ్డ కట్టిపోతుంది. అలా గడ్డ కట్టిపోకుండా ఉండడానికి ఈ టిప్ వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. ఒక నైఫ్ని బాగా హీట్ చేసుకొని ఆ బ్రూ కాఫీ పౌడర్ మీద వేడి వేడి చాకుతో అలా అత్తుకోవాలి. అలా అత్తుకుంటే ఆటోమేటిక్గా ప్యాకెట్ అనేది స్టిక్ అయిపోతుంది. మళ్ళీ న్యూ ప్యాకెట్ ఎలా ఉందో అలా స్టిక్ అయిపోతుంది. గాలి అనేది పోదు. కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా మంచిగా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. అయితే మనము రోజు చాకుని యూజ్ చేసుకుంటాం కదా, కూరగాయలు కట్ చేసుకోవడానికి అయినా మరి ఏదైనా కట్ చేసుకోవడానికి చాకుని యూజ్ చేయడం వల్ల చాకు అనేది మందబారిపోతుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే సాన పెట్టుకోవాలంటే ఈ ప్రాసెస్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఒక పింగాణి పాత్రను తీసుకొని దాన్ని బొర్లా పెట్టుకొని దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, ఒక 2 స్పూన్స్ అంత నిమ్మరసం వేసుకొని చాకుని ఆ రసంతోనే అత్తుకొని సానబెట్టుకోవాలి. ఇలా సానబెట్టుకోవడం వల్ల చాకు అనేది షార్ప్గా అవుతుంది. మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం బయట సానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్రాసెస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేసేయండి.
అయితే మనం వాష్రూమ్స్ డోర్స్ ఓపెన్ చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా వాష్రూమ్స్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఓడోనిల్ అనేది పెట్టుకుంటారు కదా, మన ఇంట్లోనే హోమ్ మేడ్గా ఓడోనిల్ని నేను ఇలా తయారు చేస్తున్నాను. ఒకవేళ నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. అయితే ఏం లేదు, ఫస్ట్ ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని దాని మీద ఉన్న స్టిక్కర్ని తీసేసుకొని దానికి ఉన్న పై భాగాన్ని మొత్తం హోల్స్ పెట్టుకోవాలి. మధ్యన ఉన్న పార్ట్ని కట్ చేసుకొని ఆ బాటిల్లో కొంచెం సాల్ట్, కంఫర్ట్ వేసుకొని మన వాష్రూమ్స్లలో పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ అనేది ఆటోమేటిక్గా రాదు. అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పోతుంది. ఇది ఒక వాష్రూమ్స్లోనే కాదు, బెడ్రూమ్లోనే పెట్టుకోవచ్చు, లేకపోతే కిచెన్లోనే పెట్టుకోవచ్చు. ఇదైతే ఒక ఓడోనిల్లాగా మనకు యూజ్ అవుతుంది. అయితే మా ఇంటి పక్కన ఒక బీర్ బాటిల్ వేస్ట్గా కనిపించింది. దాన్ని వేస్ట్ ఎందుకు చేయడం అని తీసుకొచ్చుకొని దాని మీద ఉన్న స్టిక్కర్ని బాగా గీసేసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని వాటర్తో బాగా కడిగేసుకొని అందులో వాటర్ నింపి మళ్ళీ దాంట్లో కూడా మనీ ప్లాంట్ పెట్టాను. ఆ మనీ ప్లాంట్ వచ్చేసి ఇంట్లో పెట్టాను. చూడండి ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా ఇట్లా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ టిప్స్ మీకు బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. Thanks for watching. Please support me.